నలభై ఏడవ డివిజన్ ప్రజా దర్బార్ కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ వారి వినతులు విన్నవించుకునేందుకు సచివాలయానికి వచ్చున్నారు. అర్జీల స్వీకరణ జరుగుతూ ఉంది. మన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ప్రజలకి చిన్న చిన్న కారణాల వల్ల వారికి సంక్షేమ పథకాలు ఎటువంటి హౌస్ సైట్స్ రానందువల్ల వాళ్ళు వచ్చున్నారు. ఇవి మన మేయర్ గారు కానీ, మంత్రివర్యులు కానీ, మన కమిషనర్ కానీ వాళ్ళు చెప్పేది ఒకటే చెప్తున్నారు. ఈరోజు చిన్న చిన్న కారణ కరెంటు బిల్లు కానీ, హౌస్ సైట్ వెయ్యి చదరపడుగులైన పెచ్చు ఉంటేనో వీళ్ళకి సంక్షేమ పథకాలు రాకుండా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు చేరేందుకు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ, ముఖ్యంగా నెల్లూరులో ప్రతి సచివాలయంలో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ బాగా వినియోగించుకుంటున్నారు. ఎట్ ఏ టైం పదిహేను రోజులకు ఒకసారి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే ఈ పదిహేను రోజుల తర్వాత కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ప్రజలు ఎటువంటి హడావుడి లేకుండా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ప్రజా సమస్యలు పూర్తిగా క్లియర్ అయ్యేంత వరకు ప్రజా సమస్య ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయమని గౌరవ మంత్రివర్యులు నారాయణ సారు ఆదేశించున్నారు. ప్రజా సమస్యలకి చాలా వివరంగా చెప్తున్నారు. పదిహేను రోజులకు ఒకసారి నేను ఖచ్చితంగా వస్తాను, ప్రజా సమస్యల వినతుల పత్రాలు మేము తీసుకుంటాము, మీరందరూ తప్పనిసరిగా ఉపయోగించుకోండి, మీ సమస్యలు జీరో అయ్యేంత వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని మన సార్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ప్రజలు వినియోగించుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.